నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా రంజాన్ పర్వదిన సందర్భంగా కొత్తగూడెం ఈద్గా వద్ద ప్రత్యేక ప్రార్థనలు చేసిన ముస్లిం సోదరులు. రంజాన్ ప్రత్యేక ప్రార్థనలో పాల్గొని ముస్లిం సోదరులకు శుభాకాంక్షలు తెలిపిన ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కూనంనేని సాంబశివరావు మాట్లాడుతూ ముస్లిం సోదరులు రంజాన్ పండుగను ఎంతో ఘనంగా పవిత్రంగా నిర్వహించుకున్నారు అన్నారు.
सेंट्रल वर्कशॉप डीजीएम साहब को और हमारे म्यूनसिपालिटी डिपार्टमेंट को, सारे लोगों को ईदगाह और कब्रिस्तान कमेटी की जानिब से शुक्रिया अदा करते हैं। चीज़ें हमारे को होना ध्यान से और कब्रिस्तान को भी क्या क्या होना हमारे को जरूरत है, इसके बारे में हमारे जनाब मोहम्मद इस्माइल साहब बात करते हैं। एक मिनट।
اللهم ربنا آتنا في الدنيا حسنة وفي الآخرة حسنة وقنا عذاب النار. اللهم رب اغفر وارحم وأرحمتك من القوم الكافرين. परवरदिगार आलम, तेरे फज़ल करम से और तेरे फरमान के मुताबिक हम सब यहाँ परवरदिगार आलम जिस मकसद से आए, तमाम के मकसदों को, तमाम के जज्बात को अपनी बारगाह में कबूल फरमा। ख्वार है, बदकार है, डूबे हुए। दूसरी नमाजों में की जाती है। दूसरी रकात में खड़े हुए, इस रकात में पहले किरात होगी। हाथ उठाएंगे, कानों तक लेकर जाएंगे, छोड़ देंगे। दूसरी तकबीर होगी, हाथ कानों तक लेकर जाएंगे, छोड़ देंगे। तीसरी तकबीर होगी, हाथ कानों तक लेकर जाएंगे, छोड़ देंगे। ये हो गई तीन तकबीरें इसकी जायद वाली। चौथी तकबीर में बगैर हाथ उठाए आप हजरात रुकू में चले जाएंगे। इस तरह से मुकम्मल नमाज अदा की जाएगी और उसके बाद नमाज के बाद खुतबा होगा और खुतबा सुनना वाजिब है।
الله أكبر. الصراط المستقيم صراط الذين أنعمت عليهم. رب المشرقين ورب المغربين يلتقيان بينهما برزخ لا يبغيان. سمع الله لمن حمده. الله.
الله أكبر الله أكبر. وله الجوار. الله أكبر. الله أكبر الله أكبر. الله لمن حمده. الله أكبر. الله أكبر الله أكبر. الله أكبر. يا رسول سلام عليك يا حبيب. जब हुआ वो फिगम दीन वक्त भी कितना सुहाना, जगमगा उठा ज़माना, हूरें गाती थी। हम सब हो मदीने में, लब पे हो ला इलाहा।
మీ అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ, మీ అందరూ ఈ సంవత్సరం కొత్త ప్రభుత్వాలు ఇక్కడ వచ్చింది, అక్కడ వచ్చింది. ముస్లింల స్థితిగతుల్లో మార్పుల కోసం దళితుల కంటే మరింత పేదరికంలో ఉన్న ముస్లింలను పైకి తీసుకురావడానికి మంచి మార్పులు వస్తాయని చెప్పి నేను ఆశిస్తూ, రంజాన్ నెల రోజుల కఠిన దీక్షల తర్వాత ఈరోజు జరుపుకుంటున్నటువంటి ఈ ప్రార్థనలు ఇది మానవత్వానికి ప్రతీక. పేదరికం లోతు, పేదరికంలో ఉన్నటువంటి బాధలు మిగిలిన వాళ్ళు కూడా అర్థం చేసుకోవడానికి, ఆకలి బాధలు అర్థం చేసుకోవడానికి, దప్పిక అయినప్పుడున్న బా మనిషి బాధ అర్థం చేసుకోవటానికి, అంతిమంగా సమాజంలో అందరూ ఒకటే, ఆకలి అనేది ప్రతి ఒక్కడికి ఒకటే, అందువలన అందరూ కలిసిమెలిసి ఉండాలని ఒక మంచి సందేశం ఇవ్వడానికి ఈ కార్యక్రమం ఇటువంటి ఆనాడే ప్రవక్త అల్లా ఆదేశం ప్రకారంగా రూపొందించడం జరిగింది. అందువలన మనందరం కలిసి ఉందాం, అన్నదమ్ముల్లాగా ఉందాం. మీ భవిష్యత్తులో మీకు వచ్చే రానున్న రోజుల్లో మీరు మేము కలిసి నడుద్దాం. మీ కష్టాలు నష్టాల్లో మేము కూడా ఉండి పాలు పంచుకుంటూ అందరం మాట్లాడుకుని మంచి జరిగే విధంగా చూస్తామని తెలియజేస్తూ మీ అందరికీ మరొకసారి పవిత్ర రంజాన్ శుభ సందర్భాన శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరికీ నమస్కారం.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.